నిరీక్షణ ఎంత తీయనిది! ఆశల కోటలు కట్టి ఊహాసుందరి తలపులతో పై అంతస్తులో విహరించే ప్రియుడి తీయని విరహబాధ. ఆ నిరీక్షణ ఫలితమే ఇప్పుడు ఆశ లేదు, నిరీక్షణ అంతకన్నా లేదు. సూర్యుని నీడ భూమిపై పరచుకుని మరుక్షణం అదృశ్యమైపోతుంది. మనిషి మనోభావాలు కూడా అలాగే చంచల చిత్తంతో పరుగులు తీస్తూ ఉంటాయి. అయినా ఇది వాస్తవం. ఊహకు యథార్థానికి మధ్య రూపుదాల్చి నిల్చున్న రూపం. రూపా, నా రూపా, మళ్ళీ వచ్చావా నువ్వు? నీ అంతటి నువ్వే. చిచ్చి, నన్ను ముట్టుకోకు. నీ మీద ఒకప్పుడు అంతులేని ప్రేమ నా హృదయంలో పరవళ్లు తొక్కుతుండేది. మన జీవన సుధలో విషబిందువులు చిందించావు కదా. అయితే నువ్వు నువ్వేం చేశావు రూపా? నా వారిని, నా సర్వస్వాన్ని, నా అమ్మను అన్నింటినీ నీకోసం త్యజించి నిన్ను ఆరాధించానే. నాకు దానికి ప్రతిఫలం ఏమిచ్చావో తెలుసా? నీకెందుకు తెలుస్తుంది? అసలు నీకెలా తెలుస్తుంది? మురికి కూపంలో పడి దొర్లుతూ ఇది నందనోద్యానవనం అని భ్రమసే కోపస్థ మండు కానివి నువ్వు. చిచ్చి, ఎందుకొచ్చావు? మళ్ళా ఎందుకొచ్చావు ఇక్కడికి? నాకు మిగిలిన మనశ్శాంతిని కూడా దొంగిలించుకుపోదామనా? లేక మన ప్రేమకు గుర్తుగా మిగిలిన బాబును కూడా నాకు దక్కకుండా చెయ్యాలనా? వీల్లేదు, ఎంత మాత్రం వీల్లేదు. వెళ్ళు, క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. నువ్వు వెళ్ళకపోయావో ఇప్పటికే నేను పశువునైపోయాను. వెళ్ళు, వెళ్ళు, పో. షటప్. రూపాదేవి తన సుకుమారమైన చేతిని సురేంద్ర చెంప మీదకు విసిరింది. అరే, ఇంత అందమైన చేతికి కూడా ఇంత శక్తుందా? రూపా, నా రూపా, నన్ను నన్ను పందిరి మంచం పట్టెకు జోరుగా వెళ్లి తగిలింది సురేంద్ర కల. కల చెదిరిపోయింది, కళ్ళ మిగిలింది. ఉన్మత్త ప్రేలాపన చేస్తూ ఏడుస్తోంది మనసు. ఈ మనసుకు బదులు ఏ రాయినో అమర్చి సృష్టించుంటే. మరి రూపాదేవి ఎవరు? స్త్రీ అమృత తుల్యం, నవనీతం అంటారే, ఆమె ఏం చేసింది? ముక్కుపచ్చలారని పసికందును కూడా వదిలి వెళ్ళిపోయింది. సుమతి భర్త రాతిగుండె కలవాడు కనుకే ఆమె ప్రాణాలు తీయబోయాడు. కటిక గుండె కాకపోతే నిర్మలను అనాథాశ్రమంలో ఎందుకు జారవిడిచారు? ప్రపంచంలో న్యాయమనేది కనుచూపు మేరలో లేదు. అందుకే పగటిపూట కఠినుడిగా వ్యవహరిస్తాడు. రాత్రి కాగానే ఆమె జ్ఞాపకాలతో మభ్యపెడుతూ, ఆకలితో కోరికలతో శరీరాన్ని దహింపజేస్తూ చస్తూ బ్రతుకుతున్నాను. నాకు కావాలి శాంతి, మనశ్శాంతి. దీనిలో స్వార్థం లేదు, దురాశ లేదు, పాపం లేదు, పుణ్యం అంతకన్నా లేదు. అందుకే ఆనాడు మొదటిసారిగా స్నేహితుల ప్రోత్సాహంతో ఒక పెగ్గు వేసుకున్నాడు. శాంతి దొరకలేదు, కానీ పశ్చాత్తాపంతో తలెత్తుకోలేకపోయాడు కొన్ని రోజుల పాటు. మళ్లీ ఆ పని చేయనని దృఢ నిశ్చయానికొచ్చాడు. సురేంద్ర రాను రాను మరీ బలహీనుడైపోతున్నాడు. దానికి కారణం కూడా లేకపోలేదు. రూపాదేవి గురించి రోజుకో విధంగా అతని స్నేహితులే వచ్చి చెబుతున్నారు. వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్పినా వింటున్న అతనికి తల కొట్టేసినట్లుగా అవుతోంది. నా ఫ్రెండ్ చూశాడట మొన్న తాజ్లో ఎవరో హిప్పీ వెంట ఉందట. కొందరు యూరోపియన్స్ కూడా ఉన్నారట వారి వెంట.
నా కళ్ళతో స్పష్టంగా చూశాను సురేంద్ర. ముందే అందగత్తెనుకో, ఆ డ్రెస్లో వజ్రానికి సానబెట్టి బంగారంలో పొదిగినట్లుంది ఆమె రూపం. అంబాసిడరట, అతనితో కలిసి కారెక్కుతోంది. నేను వెళ్ళి పలకరిద్దామని అనుకున్నాను, కానీ ప్లీజ్ ఇక ఆవిడ ప్రస్తావన నా ముందు తేకండి బ్రదర్. ఆమెకు నాకు ఎలాంటి సంబంధం లేదు. గట్టిగా మందలించినట్లుగానే చెప్పాడతను. అవునవును, వినేందుకు ఇలాంటివి బాధగానే ఉంటాయి. స్నేహితుడు గనుక కళ్ళతో చూసింది చెప్పడం భావ్యమని సురేంద్ర తల గట్టిగా పట్టుకున్నాడు. వారొక ఉద్దేశంతో చెబితే దాన్ని విని సహించే శక్తి తనకు లేదు. నీ ఆర్థికాభివృద్ధి చూసినప్పుడంతా ఆవిడ గుర్తుకొస్తోంది. మనిషికి ఎన్నుండి ఏం లాభం చెప్పు, మనశాంతి లేకపోయాక. నువ్వు ఈనాడు ఊ అను, రూపాదేవి కంటే నాలుగింతలు అందగత్తెని తెచ్చి పెళ్లి జరిపిస్తాం అనేవారు సన్నిహితులైన స్నేహితులు. సురేంద్ర ఉదాసీనంగా నవ్వి ఇక పెళ్ళంటూ లేదీ జీవితానికి అన్నాడు ఖచ్చితంగా. అదేం భీష్మ ప్రతిజ్ఞ చెయ్యకు. జీవితం చాలా పెద్దది, అర్ధభాగం కూడా పూర్తి కాలేదింకా. ప్రతిజ్ఞ కాదనుకోండి, నాకెందుకో అటువంటి ఊహలే లేవు. అన్నింటికీ అతీతంగానే ఉండాలనిపిస్తోంది. తప్పించుకునేవాడతను. మనిషి దేన్నైనా జయించగలడేమో కాని విషాద గీతాలను ఆలపిస్తోన్న మనసును అదుపులో పెట్టుకోవడం మాత్రం చాలా కష్టం. ఆవేదన అనేది దారి తెన్ను కానని ప్రవాహం, వజ్రం కంటే కఠినం, గగనానికంటే విశాలమైంది. సుందరమైన మనసులో సౌందర్య దేవతను ప్రతిష్ఠించి పూజించి కామించి రమించి చివరకు శూన్యమైన మందిరం మిగిలితే ఆ దేవత అదృశ్యమైపోతే? గోధుమ రంగు కప్పులోని నల్లని ద్రవ పదార్థం, దాని మరుగున దాగిన శాంతి, అశాంతికి శాంతికి మధ్య ద్వంద్వయుద్ధం. Please take it mister Surendra. అందమైన కప్పు తన వేళ్ల మధ్య బంధించబడింది. చేతులు వణుకుతున్నాయి. మనసు ఘోరంగా తిరుగుబాటు చేసింది. అంతరంగంలో ఆరాటం, తెరచాటున అసలు మనిషిని దాచెయ్యాలన్న ఆదుర్ద, ఆకలికి ఆక్రందనకు మధ్య నిలిచిన విషకన్య, వయ్యారంగా విలాసంగా సగర్వంగా మెరుపుల్లో మరపులా, విద్యుత్ తరంగంలా నిప్పు రవ్వలా ఆ లతాంగి. అబ్బా, గటగటా తాగి మూతద్దుకున్నాడు కర్చీఫ్తో. అలవాటు లేదా మీకు? ఎదురుగా ఉన్న పెద్ద మనిషి ప్రశ్న. లేదు, ఉంటే కాని. అతను చిన్నగా నవ్వాడు. చుట్టూ ఉన్న మనుషులు గోళంలా, రబ్బరు బంతిలా, కోడిగుడ్డు ఆకారంలో తిరిగిపోతున్నారు. అతను లేచాడు. తూలుతూ ఒరిగిపోయాడు కుర్చీకొక వైపు. అడుగులతో పాటు నాలుక కూడా తడబడిపోతుంది. ఓవర్ డోస్ ఇచ్చినట్టున్నారు పూర్ ఫెలో, అందుకే అలా అయింది. ఎవరో నవ్వుతున్నారు. అతని కళ్ళు బైర్లు కమ్మాయి. స్త్రీ పురుషునికి బానిస కాదు. మనం జీవితాంతం పురుషుని అంగబలానికి అర్ధబలానికి బలి కానవసరం లేదు. దీన్ని కార్యరూపంలో పెట్టడం చాలా కష్టమని మీరు భావిస్తూ ఉండొచ్చు. అవును, ఆ బానిసత్వపు ఉగ్గుపాలను పురిట్లో నుంచే పట్టించడం ప్రారంభిస్తారు మన పెద్దలు. నువ్వు ఆడపిల్లవు.
అంత మొండితనమే రేపు ఆ వచ్చిన వాళ్ళు ఒళ్ళు చితకబొడుస్తారు అంటూ అణకువ పేరుతో అంతరాత్మని చంపుకోమని ప్రబోధిస్తారు. ఇలా ప్రారంభమైన స్త్రీ జీవితం తల్లిదండ్రులు, అన్నదమ్ములు వీరి అదుపాజ్ఞలకు తలవొగ్గుతూ యవ్వనంలో భర్తని చేపట్టి వార్ధక్యంలో తన సంతానం చేతే దండించబడే స్త్రీ ఎప్పుడూ పరాన్నజీవే అవుతోంది. ఈనాడు ఒక ఆడది భర్త కంటే అధిక సంపాదనా పరురాలైనప్పటికీ అతని అడుగులకు మడుగులొత్తుతూ జీతర్రాళ్లు తెచ్చి అతని చేతుల్లో పోసి అతని దయాదాక్షిణ్యాలకు ఎదురుచూస్తూ బ్రతుకుతున్నదంటే అదేనా ఇన్నేళ్ల స్వతంత్ర భారతంలో స్త్రీలు సాధించిన ప్రగతి? శారీరకంగా మానసికంగా కూడా మనం బలహీనులమయ్యామంటే అది మన తప్పు కాదు. పురుషుని కంటే ధైర్య సాహసాలతో పోరాడిన ఝాన్సీ లక్ష్మి ఎవరు? రాణి రుద్రమ్మ ఎవరు? ఈనాడు మన ప్రధాని ఎవరు? బుద్ధిబలంతో పాకిస్తాన్ను గడగడలాడించి బంగ్లా స్వాతంత్రం ఇప్పించిన మన ఇందిర. ఒకవేళ నన్ను మీరు పురుషద్వేషి అనుకోవచ్చు, కానీ ఉన్న నిజాన్ని మీ ముందుంచాను. మీరే ఆత్మవిమర్శ చేసుకోవచ్చు. ఇంకో విషయం, ఇప్పుడు మనం నీతిని గురించి ఆలోచించినట్లయితే నీతి అనేది అందరికీ వర్తిస్తుంది. మన పౌరాణికులు పురుషులకో చట్టం, స్త్రీలకో చట్టం రూపొందించలేదు. కానీ అధికార బలంతో, అంగబలంతో పురుషుడు స్త్రీని అణగదొక్కాడు. వర్ణాశ్రమ ధర్మాల్లో పురుషునికి పూజ్య వస్తువుగా అభివర్ణించబడిన స్త్రీ అతనికి కేవలం ఒక భోగ వస్తువైంది. రాజుల వద్ద నాట్యగత్తెలు వెలిశారు, దేవదాసీలు బయలుదేరారు, వేశ్యావాటికలు వెలిశాయి. అవి ఈనాడు బహిరంగంగా లేకపోయినా వాడవాడన, ప్రతి గ్రామాన, ప్రతి నగరాన దినదినాభివృద్ధి చెందుతున్నాయి. ఆమె ఉపన్యాస ఝరి వరవడి తగ్గింది. పురుషుల కేసి చూసి ఇలా అంది మళ్ళీ, పురుషులు క్షమిస్తే ఒక్క మాట అడగాలనుకుంటున్నాను. ఈ సభలో ఉన్న సోదరీమణులకు ఎందరికీ వాక్ స్వాతంత్రం, ఎందరికీ ఆర్థిక స్వాతంత్రం ఉందో పునఃపరిశీలించుకోమంటున్నాను. భర్తలు గొడ్డును బాదినట్లు బాది ఇంటి నుండి గెంటేసిన పతివ్రతల కథలు వల్లిస్తూ భర్త పాదాల చెంత చోటు దొరికితే చాలని, పతిని మించిన దైవం లేడని అలా తిరస్కరించిన స్త్రీ రౌరవాది నరకానికే పోతుందనే స్త్రీలను నే కళ్ళారా చూశాను. అందుకే మనం ఎప్పటికైనా మేల్కొనాలి. మనం జారవిడుచుకున్న హక్కులు చేజిక్కించుకోవాలి. వ్యక్తి స్వాతంత్రాన్ని, భావ స్వాతంత్రాన్ని. ఆవేశపూరితంగా సాగిపోతోంది ఆమె ఉపన్యాసం. సభలోని స్త్రీలు పురుషులు కూడా భుజాలు తడుముకుంటున్నారు. ఆ వేదికకి కోతలు కొయ్యగానే సరికాదు, ఏది ఆచరించి చూపమనండి ఈవిడ్ని. మధ్య వయస్కురాలు పెద్దగానే ఎదురు ప్రశ్న వేసింది. ఆవేశపరులు చప్పట్లు చరిచారు. ఆలోచన ఉన్నవారు మీమాంసలో పడ్డారు. అది ఇది ఏమీ అర్థం కాని ఒక ఆమె తన రెండో పిల్లాడి పురుడు గురించి కథగా అల్లి చెబుతూ పక్కావిడకు బోరు కొట్టిస్తోంది. గుప్తా గారి భార్య కొత్తగా కొన్న రవ్వల సెట్టు రాద్ధాంతం తన పక్కనే కూర్చున్న ప్లీడర్ భార్యకు చెబుతోంది.
మిడుకో మాలతి తన బాయ్ ఫ్రెండ్ గురించి నేస్తంతో సాగదీస్తూ చెప్తోంది. ఎవరి అమ్మాయి? కడిగిన ముత్యంలా, గగనాన మెరిసిపోతున్న నక్షత్ర దీపికలా, కొలంలో విరిసిన తెల్ల తామరలా, ఉద్యానవనంలోని బొండు మల్లెలా, సముద్రపు పిల్ల కెరటంలా ఈ వయ్యారి, ఈ లలమ, ఈ జ్ఞాని, ఈ ఉగ్రవాదిని. మిరుమిట్లు గొలిపే సౌందర్యంతో వెన్నెల రాత్రిలో తాజ్మహల్లా, జక్కనాచార్యుని శిల్పంలోని నాట్యసుందర, అజంతా గుహల్లో దాగున్న అపూర్వ సౌందర్య రాశ. జీవితంలో ఈనాటి వరకు ఇంత అందగత్తెను చూడలేదు. పాల సముద్రం పొంగులు వారుతూ తోసుకు ముందుకొస్తున్నట్లు అలలు అలలుగా తేలిపోతున్న ఆమె పమిట, కోహినూరు వజ్రంలా మెరిసిపోతున్న ఆమె ముఖం, పద్మం చుట్టూ భ్రమరాలు మూగినట్లుగా ఆమె కేశరాశి అప్పుడే విరిసిన గులాబీ నారీల ప్రియుని రాకకై పురివిప్పి నాట్యం చేస్తున్న మయూర. అందానికి ప్రతిరూపం, భారతీయ శిల్పకళకు జీవం, కవి కల్పనకు ఆధారం, అందం నా సొత్తే అన్నట్టు ప్రతి భంగిమలోనూ చాటి చెబుతున్న ఆమె. ఆమె వివాహిత. అంత సౌందర్యవతి ఇంకా అవివాహితగా ఉన్నదంటే గొప్పింటి పొడిచో లేక కొంత ఆదర్శాన్ని అంటిపెట్టుకుని ఉండుంటుంది. సురేంద్రకు ఆమెను చూసిన మరుక్షణం నుండి ఏదో తెలియరాని అనుభూతి. శరీరం నూతనోత్సాహాన్ని పుంజుకుంది. ఆమె తనకు లభిస్తే ఎవరి ఇష్టాయిష్టాలతో తనకు ప్రమేయం లేదు. తను అర్ధాంగిగా స్వీకరిస్తాడు, పువ్వుల్లో పెట్టి పూజిస్తాడు. ఆమె కోరిన అన్ని స్వతంత్రాలను తను అంగీకరించగలడు. అయితే ఈ సభలోని ప్రతి ఒక్కరూ తనలా ఆమెను కోరుకుంటూ ఉండుంటే అమృతం అందరికీ లభ్యమవుతుందా? ధీమాగా తనకు తానే సమాధానం చెప్పుకున్నాడు సురేంద్ర. ఇంతకు ఆమె ఎవరంటావ్? ఉత్సాహంతో అడిగాడు సురేంద్ర. అక్కడ డాక్టరు, ఇక్కడ లాయరు, మధ్యలో నన్ను చంపుతోంది ఆ మహాతల్లి. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ నాటిక ముగిసింది. సెక్రటరీ వందన సమర్పణ చేసేందుకు మైక్ ముందుకొచ్చింది. మాకు సహకరించిన సోదర సోదరీమణులకు, ముఖ్యంగా విజయవాడ నుంచొచ్చి తన అమూల్యమైన సలహాలతో సోదరీమణులను ఉత్తేజపరిచిన కుమారి రూపాదేవి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాను. Line clear brother, we can proceed on. Prabhakar Surendra చేతిని నొక్కి అన్నాడు. జాతీయ గీతం తర్వాత అందరూ తిరుగుముఖం పట్టారు. అంతమంది జనంలో చప్పున తన చెయ్యి పట్టి ఆపిన ఆడపిల్ల ఎవరబ్బా అనుకుంటూ ప్రభాకర్ తిరిగి చూశాడు. అతని వుడ్బీ బుజ్జి. బావా, మా సెక్రటరీతో మాట్లాడాను, రూపాదేవిని పరిచయం చేస్తారట అని ఆహ్వానించింది. కమాన్ జల్దీ. సురేంద్రను స్టేజ్ వైపుకు నడిపించాడు Prabhakar. Hello mister Prabhakar, secretary Missus Vaidyanathan గారు పరామర్శించారు. ప్రభాకర్ ఆమెకు విచ్చేసి సురేంద్రను పరిచయం చేశాడు. ఇతను నా క్లాస్మేట్, పేరు సురేంద్ర, ల్యాండ్ లార్డ్.
వీరిద్దరూ లాయర్స్ అండి, మా రిలేటివ్స్ కూడా. మీ స్పీచ్ విని మిమ్మల్ని అభినందించాలని వచ్చారు. మిసెస్ వైద్యనాథన్ రూపాదేవికి వారిద్దరినీ పరిచయం చేసింది. ఆమె చేతులెత్తి నమస్కరించి చిరునవ్వు నవ్వింది. మీ స్పీచ్ మార్వలస్గా ఉందండి. మా ఫ్రెండ్ సురేంద్ర చాలా ఇంప్రెస్ అయ్యాడు. ప్రత్యేకించి మీతో మాట్లాడాలని ఇంతవరకు ఆగాడు. ప్రభాకరం సురేంద్రను మాట్లాడమన్నట్టు మోచేత్తో పొడిచి హెచ్చరించాడు. సురేంద్ర ఆమెను ఆపాదమస్తకం పరికిస్తున్నాడు మసక వెలుగులో. రూపాదేవి సురేంద్ర వైపుకు తిరిగి మీరు మీరు అంది. అవునండి, నేనే సురేంద్రను. నేనొక అభ్యుదయవాదిని కనుకనే మీ వాదన సమంజసమనిపించింది. మెనీ మెనీ thanks Surendra గారు. మీలా అందరు యువకులు ముందుకొస్తే ఈ దేశం ఎప్పుడో బాగుపడుండేది. న్యాయంగా పురుషులు చేయూతనిస్తే అసలు సమస్యలనేవే ఉండవుగా. నేను మీరెన్ని రోజులుంటారు ఈ ఊర్లో? సురేంద్ర ప్రశ్నకు నీట మునిగి లేచిన పిట్ట టప్టప రెక్కలాడించినట్లు ఆమె కనురెప్పలు కదిలి, నేనా? నేను వారం వరకు ఉంటాను లాయర్ పరశురాం గారింట్లో. మీరు మాట్లాడదలుచుకుంటే అక్కడ కలుసుకోండి. రూపాదేవి గులాబీ రంగు పెదిమలు నాజుగ్గా కదిలాయి. ఓకే, రేపొచ్చి మీట్ అవుతాను. Good night. ఆమె సున్నితమైన చేతివేళ్లు కదలాడాయి చెయ్యి ఊపుతున్నట్టు. ఆమె తెల్లని కనుగుడ్ల మధ్య దాగిన నల్లని కలువలు సురేంద్ర హృదయంలోకి చొరబడిపోయిందా చూపు. సుమతి ఈ మధ్య ఒకటి రెండు సార్లు నిర్మలను చూసేందుకొచ్చింది. ఆమె ఎప్పుడొచ్చినా సురేంద్ర ఇంటలేడని తెలుసుకునే వస్తూ ఉంటుంది. అంత చదవరి గడసరి అనిపించే సుమతి మగవారంటే సిగ్గుపడుతోందా? సురేంద్ర గుణగణాలను పొగుడుతుంది. అతన్ని బాగా ఎరిగిన వ్యక్తిలా మాట్లాడుతోంది. అయినా అతని కంటపడదు. నిర్మల వద్ద చాలా విషయాలే మాట్లాడుతుంది. నిర్మల కూడా తను అనాథనన్న విషయం తప్పించి తన భావిని గురించి తను నిర్ణయించుకున్న అభిప్రాయాలను వెల్లడించేది. అంత సన్నిహితంగా ఉన్న ఈనాటి వరకు సుమతి తనకు భర్తకు వచ్చిన మనస్పర్ధకు కారణం మాత్రం చెప్పలేదు. నిర్మల అడగనూ లేదు. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల వేళ న్యూస్ పేపర్ చూస్తోంది నిర్మల. బిఏ రిజల్ట్స్ నాలుగో పేజీలో అన్న మెయిన్ షీట్లోని నోట్ చూసి హడావిడిగా తన గదికి పరిగెత్తి చిన్న బుక్కు పట్టుకొచ్చిందామె. నెంబర్స్ పేజీ కొరకు ఆమె వణుకుతున్న వేళ్లు కదిలాయి. ఆ కళ్ళు ఆతృతగా ఆ నెంబర్ కోసం వెతికాయి. ఆమె పెదవుల మీద చిరునవ్వు వెలిగింది. సుమతి బిఏ పాస్ అయింది. పాపం సుమతి. కాదు, సుమతి గ్రాడ్యుయేట్. క్షణంలో సుమతి తనకంటే చాలా రెట్లు ఎదిగిపోయినట్లు అనిపించింది ఆమెకు. అప్పటికప్పుడే పరిగెత్తుకుని పోయి సుమతికి ధన్యవాదాలు చెప్పాలనుకుంది. కానీ పేపరు మొహాన్ని అడ్డుకుంది. మనసు సుమతి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె కళ్ళు విప్పి చూసేసరికి తన చేతిలోని పేపర్ సురేంద్ర వద్దుంది. అతను తనలాగే నెంబర్ చూసేందుకు పేజీలు తిప్పుతున్నట్లుంది ఆతృతగా. సుమతి పాస్ అయిందండి, నేనిప్పుడే చూశాను.
ఈ మధ్య అతి ముభావంగా పలకరిస్తే తప్ప జవాబు చెప్పని నిర్మల ఉత్సాహంగా చెప్పడం విని ఆమె ముఖాన్ని పరికించి చూశాడు. చిన్నగా నవ్వి, చూడబోతే నువ్వే పాసైనట్టున్నావు అన్నాడు. నిర్మల ముఖం వాడిపోయింది. అంత క్రితమే కనిపించిన ఆమె ముఖంలోని సంతోషమంతా చప్పున అంతర్ధానమైంది. ఆమెకు తెలియకనే ఏదో ఆవేదన ముఖాన అలుముకుంది. మళ్లీ నెంబరు చూడడంలో మునిగిపోయిన సురేంద్ర ఏదో గుర్తుకొచ్చి నిర్మల కోసం చూశాడు. ఆమె మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతున్నావేం నిర్మల, నీ ఫ్రెండుకు కంగ్రాచ్యులేట్ చేయవా? మర్యాద కొరకన్నట్లు ఆగి తిరిగి చూసిందామె. క్షణం క్రితం అంత సంతోషంగా ఉన్నావు, అంతలోనే అలా అయిపోయావేం? లేచి నుంచుని అడిగాడతను. అబ్బే ఏం లేదండి, మౌనంగా నవ్విందామె. సురేంద్రకు తనన్న మాటలో తప్పేముందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. నిర్మల అలా ముఖం ఎందుకు మాడుచుకున్నట్లు? నిర్మల, నీకు నీ స్నేహితురాలపైనున్న అభిమానాన్ని గుర్తు చేసేందుకే అలా అన్నాను, వేరే ఉద్దేశంతో కాదు. పాసైన వాళ్ళు కూడా అంత ఆనందం పొందరు. అందని పండ్ల కరులు చాచే అలవాటు లేదులేండి నాకు. మీరు నా అభిమానాన్ని గుర్తించినందుకు ధన్యవాదాలు. అది కోపమో లేక ఆవేశమో భాషకందని భావాన్ని అతి సున్నితంగా విసిరిందామె. అతను ఆశ్చర్యపోయాడు. ఏంటో వాన రాకడా ప్రాణం పోకడా తెలీదన్నారు గాని ఆడవారి అలుకకు కారణాలు తెలియవని ఎందుకనరో? అయితే నిర్మల్లో కూడా ఏమూలో అసూయ దాగుందన్నమాట. దాన్ని వ్యక్తం చేసే అవకాశం లేక జీవితంపై ద్వేషాన్ని పెంచుకుంటోంది. సురేంద్ర పేపరు మడిచి చేతబట్టుకుని అలా పొలాలకేసి బయలుదేరాడు కాలినడకనే. ఆ రోజు నిర్మల కోసం చాలాసేపటి వరకు ఎదురు చూసింది సుమతి. సుమతే స్వయంగా వచ్చి తను పాసైన సంగతి సంతోషంగా చెబుతుందని నిర్మల అనుకుంది. అలా ఎవరిళ్లల్లో వాళ్ళు ఉండిపోయారు. రెండవ రోజు పది గంటల వేళ సుమతొచ్చింది. ఆమె వచ్చేసరికి నిర్మల బాబును ఒళ్ళో కూర్చోబెట్టుకుని బొమ్మల పుస్తకం చూపుతూ రంగులు గుర్తింపజేస్తోంది. సుమతిని చూడగానే విప్పారిన ముఖంతో లేచి నిల్చుందామె. కంగ్రాచులేషన్ సుమతి. సుమతి చెయ్యి ఆమె చేతిలో నలిగిపోతూ ఉంది. చేతిలోని చాక్లెట్ ప్యాకెట్ జారి కింద పడిపోయింది. నేను నిజంగా పాస్ అవుతాననుకోలేదు నిర్మల. బైలక్ ఎలాగో జీవితంలో ఓడిపోయినా ఈ పరీక్షలోనన్నా నెగ్గగలిగాను నిట్టూర్చింది సుమతి. నిర్మల ఆమెను ప్రశంసాపూర్వకంగా చూస్తూ నువ్వు అదైనా చేయగలిగావు అంటూ ఆపేసింది మాటను. అయితే నీకు చదువుకోవాలనుందా నిర్మల? నిర్మల నిట్టూర్చి ఉండి లాభమేమిటి సుమతి, నేను ఇంటికి. ఆమె టక్కున ఆగిపోయింది. సురేంద్ర గారితో చెబితే తప్పక నీకు ప్రోత్సాహం ఇస్తాడు. మరి ఎందుకు సంకోచిస్తున్నట్లు? బాబు పెంపకానికి ఆటంకం ఏర్పడుతుందనా? అప్పటికి గాని తను చేసిన పొరపాటు గుర్తుకు రాలేదు నిర్మలకు. అబ్బే, నాకంతటి ఓపికెక్కడిది, ఊరికే అలా అన్నాను. లేని నవ్వు తెచ్చిపెట్టుకుందామే. అలా నిరాశ చెందకు నిర్మల. మనిషి గుండె నిబ్బరం అలవరుచుకున్నాక అనుకున్న పని సాధించగలదని నమ్ముతాను నేను.
ఏదో వదిలేద్దు నా విషయం, నీ భవిష్యత్తు కార్యక్రమాలేటో కాస్త చెబుదు అంది నిర్మల. బాబును చంకనేసుకుని ఆయా రొప్పుతూ వచ్చి గది గుమ్మం ముందు నిల్చుంది. నెల రోజులనాడు తన బంధువులెవరిదో పెళ్ళని వెళ్లిన ఆయా ఆ ఉదయమే వచ్చింది. చూసారా నిర్మలమ్మ గారు, బాబుగారు షికారుకెళతారంట, ఆ రావుడి చేయి పట్టిలాగి వీధిదారి పట్టారు అంది పిల్లవాడి అల్లరికి మెచ్చుకుంటున్నట్టు. నిర్మలకేసి ముఖం చేసి కూర్చున్న ఆ కొత్త ముఖం ఎవరిదో అని ఆయా గదిలోకి తొంగి చూసింది. అటు సుమతి కూడా ఆయా గొంతు విని కూడా చలించక అలాగే కూర్చుండిపోయింది. అయ్యో సుమతమ్మగారా, మీరు ఇక్కడా? బొగ్గలు నొక్కుకుంటూ ఆమె ముందుకొచ్చి నుంచుంది ఆయా. సుమతి రాకకు అంత ఆశ్చర్యపడాల్సిన కారణమేముంది? ఈ ఆయా బుద్ధే అంత. గోరంతలు కొండంతలు చేయడం, చెప్పుడు మాటలు చెప్పడం. సరి సరి బాబుగారిని తీసుకెళ్ళాడించు అని ఆయాను పంపించేసింది నిర్మల. సుమతి ముఖం పాలిపోయినడం నిర్మల గుర్తించింది. ఈరోజు నీ నోరు తీపి చేస్తాను సుమతి, అంత కష్టపడి పాసైనందుకు. ఇక నువ్వు మళ్ళీ చదువులో పడిపోయావంటే మా ఇంటికి రావడం మాట అటుంచి నన్ను కూడా మరిచిపోతావు కాబోలు. నిర్మల మాటలకు సుమతి పాల్చగా నవ్వింది. ఆ మరిచిపోవడం అన్నది అసంభవం నిర్మల. నా కోరిక ఫలిస్తే మనం చాలా దగ్గర వాళ్ళమే అవుదాం. ఇదేంటో కొత్తగా వింటున్నానే, అయితే మనమిప్పుడు దూరం వాళ్ళమన్నమాట అన్నదామె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. ఒక విధంగా ఎటువంటి బంధాలతో ముడివేయబడిన ఈ అనుబంధమే చాలా గొప్పదంటాను నిర్మల. ప్రేమపాసం యమపాసం వలె తయారైతే ప్రాణాలు అరచేత పట్టుకుని పారిపోయి వచ్చాను. స్త్రీకి అడుగడుగునా సుడిగుండాలే జీవితంలో. ఈ సుడిగుండాల్లోకి బుద్ధిపూర్వకంగా తోసేవాళ్లు మనవాళ్లే అయితే ఇక మిగిలేదేంటి? సుమతి ఆ రోజు చాలా కొత్తగా మాట్లాడుతోంది. ఏంటి, నీ వాళ్లే నీకు అపచారం చేశారా? నిర్మల ఆశ్చర్యపోయి అడిగింది. అవును నిర్మల, నీ దగ్గర ఇంకా గోప్యమెందుకు? మనసులు కలిశాయి. నువ్వు నన్ను అర్థం చేసుకోగలవు. వినగలిగే ఓపుకుంటే నా కథ చెప్తాను. ఒక్క నా కథే కాదు, నా జీవితంతో ఆటలాడిన చాలా పాత్రల గురించి నువ్వు వింటావు. విన్న తర్వాత నా మీద నీకు ద్వేషమే కలగని, లేక సానుభూతే మిగలని. నేను నీకే విధంగా సహాయపడలేకపోయినా కనీసం సానుభూతైనా చూపగలను. అలసిన మనసులకు సేద తీర్చే ఔషధం అదే సుమతి. మాది విజయవాడ దగ్గర ఒక చిన్న పల్లెటూరు. నాన్న డిప్యూటీ రిజిస్ట్రారుగా పనిచేస్తుండేవారు. నాన్నగారి ఉద్యోగరీత్యా ఒక్క ఊరు స్థిరం లేక ఆంధ్రాలో చాలా ప్రాంతాలు తిరిగాం నా పసితనంలో. అక్కయ్య, నేను, తమ్ముడు ముగ్గురమే సంతానం. ఇటు నేను స్కూల్లో అడుగు పెట్టడం, అదే రోజు నాన్నగారు గుండెపోటుతో చనిపోవడం జరిగింది. మా మామయ్యలొచ్చి కర్మ క్రతువులన్నీ జరిపించారు. మాకు నాన్నగారు సంపాదించిన ఆస్తి అయితేనేమి, అమ్మకు పుట్టింటి వారిచ్చిన ఆస్తేమి ఏ లోటు లేక పిల్లల్ని పెంచి పెద్ద చేయగలిగినంతుంది. అమ్మకి తోబుట్టువులు ఐదు మంది. అందరూ ఉన్నత స్థితిలోనే ఉన్నారు. మా అక్కయ్యను ఢిల్లీలో ఉన్న మా పెద్దమ్మ పిలుచుకుని పోయింది, అక్కడే ఉండి చదువుకుంటుందిలేమని. ఇక మిగిలింది తమ్ముడు నేను. నాన్నగారు లేని లోటు కనిపించకుండా గారాబంగా పెంచసాగింది మా ఇద్దరిని. ఏడాదికొకమారు ఢిల్లీ నుండి తిరిగొచ్చిన అక్కయ్య మా కంటికి ఒక దేవతలా కనిపించేది.
ఆ వాతావరణానికి, ఆ నాగరికతకు అలవాటు పడ్డ అక్కయ్య రోజుకో కొత్త రకం డ్రెస్ వేసుకునేది. తమ్ముణ్ణి నన్ను పిక్నిక్ అని, నాటకాలని, సినిమాలని తెగ తిప్పేది. ఒకవేళ నాకు విసుగొచ్చి నేను రానంటే, ఛీ, హైస్కూల్లో చదువుతున్నావు, కొంచెం కూడా కల్చర్ తెలీదు అని చివాట్లేసేది. ఒకరోజు అక్కయ్య తన ఫ్రెండ్స్కు చాలా గ్రాండ్గా పార్టీ ఏర్పాటు చేసింది. ఒక్కొక్కసారి అమ్మ విసుక్కోవడం నేను చూశాను. కానీ అక్కయ్య మీద అభిమానం చేతనో లేక భయం చేతనో ఎదురు చెప్పేది కాదు. సాయంకాలం ఆరు గంటలకే మా ఇల్లు చక్కగా అంతా నీట్గా సర్దుంచింది. అక్కయ్య ఢిల్లీలో కొన్న పలు రకాలైన వస్తువులు, తనకు ఫ్రెండ్స్ ప్రజెంట్ చేసిన కొన్ని చిత్రాలు ప్రత్యేకంగా కనిపించేటట్లు అలంకరించింది. తన పలుకుబడి చాటుకునేందుకన్నట్లు ఢిల్లీలో పలు భాషల వారితో, వారిలో ముఖ్యంగా పురుషులతో తీయించుకున్న చిత్రాలున్న ఆల్బమ్స్ రెండు టేబుల్పై ఉంచింది. ఎంత వద్దని బ్రతిమలాడినా నా చేత లుంగీ కుర్తా కొంచెం అల్లరి చేసి తొడిగించింది. నాకెందుకో ఈ ఆడంబరాలన్నీ నచ్చవు. అంతవరకు ఇరుగు పొరుగు వారికి, మా బంధువులకు తప్ప ఎవరికీ తెలియని ఇల్లు అక్కయ్య రాకతో పలానా దేహేలి రాణిగారిల్లు వెల్నోటెడ్ అయిపోయింది. కేవలం మగవారికేగాక ఆడవారు కూడా అక్కయ్య స్నేహానికి ఎలా ప్రాకులాడుతున్నారంటే అప్పుడప్పుడు నాకు అసూయ కూడా కలిగేది. ఇంకక్కయ్య వాళ్ళందరితో మనస్ఫూర్తిగా స్నేహం చేస్తుందా అంటే చాలా రోజుల వరకు అర్థమయ్యేది కాదు. ఒకనాడు అక్కయ్యను నేను అడిగిన ప్రశ్న తలుచుకుంటే ఈనాటికి రక్తం గడ్డకడుతుంది కోపంతోటి. నీకింతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మరి నువ్వెవరిని పెళ్ళాడతావక్కయ్యా అని నేనంటే ఆమె నవ్వి, ఓసి పిచ్చిదానా, పెళ్లికి ఫ్రెండ్షిప్కు సంబంధమేముంది? ఫ్రెండ్స్ అయినంత మాత్రాన పెళ్ళాడాలనుందా? నువ్వెలా ఫ్రెండ్స్ అంటే పారిపోయి దాక్కుంటావో నేను వారిని నా చుట్టూ భ్రమరాల్లా తిప్పుకుని ఊరించి రెచ్చగొట్టి దేహాలి రాణిగా రాణించాలని నా కోరిక. ఏదో సరదా కొద్దీ నాలుగు రోజులు తిరుగుతాం, అంత మాత్రాన పెళ్ళేమిటి? నేనసలు పెళ్లి చేసుకోను. ఆమె సమాధానంతో నా కొళ్ళు మండింది. అయినా అక్క మీదున్న భయం చేత నోరు మూసుకుని ఊరుకున్నాను. అనుకున్నట్టుగా ఆ రోజు ఆరున్నర గంటల నుండి ఒక్కొక్కరే రాసాగారు. అక్కయ్య ఫ్రెండ్స్ వచ్చిన వారిలో బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువగా ఉన్నారు. వారిలో ఇద్దరు పార్సీ వాళ్ళు, తమిళియన్స్, బెంగాలీ వాళ్ళు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు. రెండు చేతులతో ఒక పార్సీవాని చేతులను పెనవేసి పార్సీ భాషలో ఏదో అంటున్న అక్కయ్య మీద నాకు చాలా అసహ్యమేసింది. ఛీ, అలా ముట్టుకుంటుందేంటి మగవారిని, అమ్మైనా దండించకూడదా అనుకుంటూ ఆ గదిలో బొమ్మల ఒక మూలన ఒదిగి నిల్చున్నాను. దాదాపు ఎనిమిది గంటలకు గెస్టులంతా వచ్చేశారు. బహుశా అప్పుడు గుర్తుకొచ్చాను కాబోలు నన్ను వెతుక్కుంటూ మేడదిగొచ్చిందామె. నన్ను పైకి లాక్కొచ్చి అందరి ముందు నిలబెట్టి, she is my sister Miss Mati, quite opposite to me అంటూ పరిచయం చేసింది. దోషిలా అందరి ముందు నిల్చున్న నేను, అవును అన్నింటా నీకు వ్యతిరేకనే కసిగా అనుకున్నాను నేను. ఆ తర్వాత అక్కయ్య అందరి ముందు చిన్న ఉపన్యాసం ఇచ్చింది. ఢిల్లీ లాంటి కాస్మోపాలిటన్ సొసైటీ నుండి వచ్చిన నాకు ఈ ఊర్లో ఎలా గడపాలి అన్న సందేహం వచ్చింది మొదట. కానీ మీ అందరినీ చూస్తుంటే మనం కూడా నాగరికతలో వారికి ఏమీ తీసిపోము అని గర్వంగా ఉంది. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీ అందరికీ మెనీ కంగ్రాచులేషన్స్.
మీకు ఎంటర్టైన్మెంట్కు నేను ఈ మధ్య నేర్చుకున్న ట్విస్ట్ రిబ్బన్ డ్యాన్స్ చేసి చూపుతాను. ఇష్టమున్నవారు నాతో జాయిన్ కావచ్చు. ఇంగ్లీష్లో చాలా నాజూకు ఉచ్చారణలో మాట్లాడింది అక్కయ్య. ఆడవారిలో ఎవరూ ముందుకు రాలేదు గాని చంద్రమోహన్ అన్న ఒక యువకుడు అక్కయ్య చేయి కలిపాడు. డ్యాన్సు చేసేందుకు స్టేజ్ లాంటిదేమీ లేకపోయినా మేడ మీద వరండాలో విశాలంగా ఉంది. అక్కయ్య చెప్పినట్టుగా మా తమ్ముడు చప్పున బ్లూ లైట్ ఆన్ చేశాడు. దాని ఫోకస్ అక్కయ్య ముఖాన్ని స్పష్టంగా చూపుతోంది. అక్కయ్య శరీరం లేత నీలిరంగుకు బంగారు మలాము వేసినట్లు మెరిసిపోతోంది. ఆమె తొడిగిన బెల్ బాటంకు ఎదకు ముందు భాగాన జరీతో చాలా గాడిగా డిజైన్ వేసింది. ప్యాంటు కాళ్లకు లతలు అల్లుకున్నట్లుంది జరీ పూతలు. రికార్డు పెట్టారెవరో. అక్కయ్య డ్యాన్స్ మొదలుపెట్టింది. కాళ్ళు, నడుము, వాటితో పాటు ఎదభాగము వయ్యారంగా కదిలిపోతున్నాయి. మగవారు ఈల చేస్తూ చప్పట్లు చరిచారు. ఆడపిల్లలు ఆ అదృష్టానికి మేము నోచుకోలేదు అన్నట్లు కొందరు మూతులు ముడిచారు. దెహాలీరాణి మాకు నేర్పు అంటూ ఆమె సమీపానికొచ్చి నిల్చున్నారు. చంద్రమోహన్ అక్కయ్య చేతులు కలిపారు. ఒకరి నడుము ఒకరు పెనవేసి అడుగులేస్తున్నారు లయబద్ధంగా. అతను ఆశగా కొరుక్కు తినేలా అక్కయ్య కళ్ళలోకి చూడడం నా గుండెలో కెలికినట్లు అనిపించింది. ఆ తర్వాత ఒకరిద్దరికి అడుగులు వేసి చూపి చాలా ఈజీ, ఒకసారి ట్రై చేస్తే వచ్చేస్తుంది అని ఉత్సాహపరిచింది. సర్వెంటు నేను బిర్యానీ కట్లెట్స్ సర్వ్ చేశాం. అక్కయ్య కూడా కొందరికి కొసరు కొసరి వడ్డించింది తన ప్లేట్లోది. సర్వెంట్ తెచ్చిపెట్టిన ట్రేలో నుండి టీ కప్పులు తెచ్చి అందిస్తున్నాను నేను. Thank you miss మతి. అతను నా కళ్ళలోకి కొంటిగా చూస్తున్నాడు. అతను ఎవరో కాదు, అక్కయ్యతో ట్విస్ట్ చేసిన చంద్రమోహన్. నాకు అతని వాలకం చాలా చిరాకు అనిపించింది. నా పేరు మతి కాదు, సుమతి అన్నాను చిరాగ్గా. సో వెరీ నైస్ అంటూ నా బుగ్గ మీద చిటికి వేసి నవ్వాడతను. నాకు ఒళ్ళు మండిపోయింది. అక్కయ్య పురమాయించిన పనులు పూర్తి చేసి నేను కిందకొచ్చేశాను. లుంగీ విప్పి దూరంగా విసిరి నా లంగా ఓణి వేసుకున్నాను. అమ్మ నవ్వి, ఏం అవతారం చాలించావు అంది. నాకు అమ్మ మాటకింకా కోపం వచ్చింది. అక్కయ్య చేష్టలు చూస్తూ కూడా నోరెత్తలేని అమ్మ నా కోపాన్ని వెళ్ళగక్కుతూ, అక్కడ నీ పెద్ద కూతురు అవతారమెత్తి చిందులేస్తోందిగా, ఒకసారి వెళ్ళి కళ్ళారా చూసిరా అన్నాను. అమ్మ మనసులో ఏముందో కాని మారు మాట్లాడక ఇంకో వైపుకు వెళ్ళిపోయింది. ఆ రాత్రి పన్నెండు గంటల వరకు మా ఇంటి ముందు కార్లు ఆగున్నట్లు పని మనిషి అంటే విన్నాను. రేపటి రోజు అక్కయ్య ఢిల్లీ వెళ్ళబోతోంది. పది రోజులుగా ఆమెకు డిన్నర్స్కు పార్టీలకు వెళ్లడంతో సరిపోయింది. ఉదయం ఎనిమిదింటికి వెళ్ళిన ఆమె రాత్రి ఏ పదికో పదకొండుకో ఇంటికి తిరిగొచ్చేది. గుడ్ నైట్ రాణి అంటూ ఆమె చేతులు పట్టి విడవలేక విడిచి వెళ్లే బాయ్ ఫ్రెండ్స్ను నేను స్ట్రీట్ లైట్ కాంతిలో రెండు మూడు సార్లు చూశాను. ఆనాడు బహుశా మేమంతా నిద్రపోయి ఉంటామని కాబోలు అమ్మ అక్కయ్యను పెద్దగా దండిస్తోంది.
ఇక్కడ మన పరువు కాస్త బజార్ను కలిపావు, అక్కడన్నా కాస్త జాగ్రత్తగా మసులుకో. అక్కయ్య నిన్ను చేరదీసింది ఇలాంటి కల్చర్ నేర్చుకోమని కాదు. ఎన్ని తిరుగులు తిరిగినా మగవాడు మగవాడే. కల్చర్ కాస్మోపాలిటన్ సొసైటీ అని బజార్ల వెంటపడ్డ ఆడవారిని నేను ఎరుగుదును. ఇకనైనా నువ్వు ఆడపిల్లవన్న సంగతి గుర్తుపెట్టుకుని మసులుకో. అక్కయ్య పెద్దగా నవ్వడం వినిపించింది. అన్సివిలైజ్డ్ ఎక్కడో నువ్వు నాకిచ్చిన స్వతంత్రం చూసి మన ఫ్యామిలీ అడ్వాన్స్డ్గానే ఉందనుకున్నాను. పెద్దమ్మ మాత్రంగానైనా అర్థం చేసుకోలేని తెలివి తక్కువ దానివనుకోలేదు. ఆడపిల్ల తిరిగితే చెడిపోతుందనే మనస్తత్వంలో నువ్వు ఉన్నావంటే బీసీనాటి దానివనే చెప్పాలి. అందుకేగా అంత చక్కగా పెంచావు సుమతిని. మగవాళ్ళని చూస్తే బెదిరిన గొడ్డులా పారిపోతుంది. అసలు నీకు సొసైటీ ఏంటో కల్చర్ ఏంటో తెలుసా? ఆడదానికి శత్రువు ఆడదే మొదటి నుండి. ఆడది అణకువాని పిరికిపాలు నూరిపోసి అణగదొక్కుతూ వచ్చేది తల్లే. ఇప్పటికే మన వేళ్లతోనే మన కళ్ళు పొడుచుకుంటున్నాం. ఆడది చదివితే తప్పు, ఉద్యోగం చేస్తే తప్పు, మగవారితో మాట్లాడితే తప్పు. ఆడవారు రాజ్యాలు ఏలుతున్నారు, ఆడవారు అంతరిక్షయానం చేస్తున్నారు, అన్ని రంగాల్లో తమదే పైచేయి అంటున్నారు. అన్నీ తెలిసి కూడా నువ్విలా దండిస్తున్నావంటే నిన్ను ఏమని పిలవాలో అర్థం కావడం లేదు. అమ్మ నుండి ఏమీ సమాధానం వచ్చినట్లు లేదు. అమ్మా, నువ్వీ నాలుగు గోడల మధ్య ఉండబట్టి నీకన్నీ తప్పుగా కనిపించొచ్చు. ఢిల్లీ లాంటి పట్టణాల్లో మగ ఆడకు తేడానే ఉండదు. మన రాజిత బింది నాలా తిరగడం లేదా ఢిల్లీలో? అప్పుడప్పుడు నా తెలివితేటలు చూసి పెద్దమ్మ మెచ్చుకోవడం, రాజిత మూతి ముడుచుకోవడం కూడా జరుగుతుంటుంది. ఇక్కడ నువ్వు చూడబోతే బజార్ల వెంట పడ్డానని నిందిస్తున్నావు. రాణి, నేను కోపస్థ మండుకానే కావచ్చు, అనాగరికనే కావచ్చు. తల్లిగా నాకు నీపై హక్కు ఉంది గనుక చెప్పాను. ఆడదానికి శీలం ఆభరణం లాంటిది. దాన్ని చేజార్చుకున్నదా వెనక నుయ్యి ముందు గొయ్యిలా తయారవుతుంది ఆడదాని పరిస్థితి. ఈ మారు అక్కయ్య పడి పడి నవ్వడం వినిపించింది. పిచ్చమ్మ, నీ కూతురంత అమాయకురాలు కాదులే. టిట్ ఫర్ టాట్, దెబ్బకు దెబ్బ తీయందే విడువదు. అక్కయ్య ఢిల్లీ వెళుతున్నప్పుడు రోజూ రైల్వే ప్లాట్ఫామ్ నిండా ఆమె ఫ్రెండ్స్ లాల్, గుప్తా, చంద్రమోహన్, లిల్లీ, భవానీ వగేరా ఆడా మగ ఫ్రెండ్స్ అంతా ఫేర్వెల్ ఇచ్చేందుకు స్టేషన్కు పరిగెత్తుకొచ్చారు. అందరూ ఏవో చిన్న పెద్ద ప్యాకెట్స్ పట్టుకొచ్చారు. అక్కయ్య నవ్వుతూ అందరి బహుమానాలు స్వీకరించింది. పెద్ద రాజకీయ నాయకురాలు వలె అంతమంది స్నేహితుల మధ్య నిల్చున్న అక్కయ్యను ఆ క్షణంలో చూసి నాకు అసూయ కలిగిందనే చెప్పాలి. అవును, అక్కయ్య చెప్పింది నిజం. నాకు మనుషులతో మెలగడం చేత కాదు.